అందరికీ నమస్కారం అండి. ఉమ్మెత్త పువ్వులంటే పరమశివుడికి ఎంతో ఇష్టము. ఒకే ఒక ఉమ్మెత్త పువ్వుని శివుని వద్ద ఉంచి వేడుకుంటే భక్తులకు మోక్షం సిద్ధిస్తుందట. కేరళలోని శివుని ఆలయాల్లో ఉమ్మెత్త పువ్వులతో అభిషేకం ప్రత్యేకంగా జరుగుతుంది. మాంగళ్య భాగ్యం లభించాలంటే శివుడికి ఉమ్మెత్త పువ్వులతో పూజించాలి. ఇంకా ఉమ్మెత్త పువ్వులతో మాలను తయారు చేసి పరమశివుడికి అందించడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయి. వినాయకుడికి కూడా ఉమ్మెత్త పువ్వులంటే చాలా ఇష్టం. అలాగే దుర్గాదేవిని ఉమ్మెత్త పువ్వులతో పూజిస్తే దారిద్ర్యం తొలగిపోతుంది. నవరాత్రి రోజుల్లో ఏడవ రోజున సరస్వతీదేవి అలంకారంలో అమ్మవారిని అలంకరిస్తారు. ఆ రోజున సరస్వతీదేవి విగ్రహం ముందు ఉమ్మెత్త పువ్వులతో రంగోలీ వేసి పూజిస్తే విశేష ఫలితాలు లభిస్తాయి. అలాగే ప్రదోషకాలంలో శివుడిని అర్చిస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. సర్పదోషంతో పాటు ఇతర దోషాలు తొలగిపోవాలంటే ప్రదోష శక్తి శివుడిని అర్చించాలి. మాసానికి 2 మార్లు ప్రదోషం వస్తుంది. అంటే అమావాస్యకి పౌర్ణమికి ఒక రోజు ముందు ప్రదోషం వస్తుంది. ఈ సమయంలో శివుడిని దేవతలు స్తుతిస్తారని విశ్వాసం. అలాంటి సమయంలో శివుడిని దర్శించుకుంటే శివుడి అనుగ్రహంతో పాటు సమస్త దేవతల అనుగ్రహం లభిస్తుంది. ప్రదోషం రోజు సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల సమయంలో నందీశ్వరుణ్ణి పూజించాలి. ఆ రోజున వ్రతం ఆచరించి సాయంత్రం 6 గంటల తర్వాత భోజనం తీసుకునే వారికి ఆధ్యాత్మిక పరంగా కాకుండా ఆరోగ్యపరంగా ఎంతో మేలు జరుగుతుంది. శివుడి అభిషేక ప్రియుడు. అందుకే ఆ రోజు ఆయనకు పాలాభిషేకం చేయిస్తే మంచి ఫలితం లభిస్తుంది. బిల్వపత్రాలు, కొబ్బరి బొండాలు వీటితో అభిషేకం చేయిస్తే ఈతి బాధలు తొలగిపోతాయి. అదే రోజున ఉమ్మెత్త పువ్వులతో శివునికి అర్చన చేస్తే సమస్త దోషాలు తొలగిపోతాయి. ఏడేడు జన్మల పాటు చేసిన పాపాలు తొలగిపోతాయి. బ్రహ్మహత్య దోషము తొలగిపోతుంది. శనివారం పూట వచ్చే ప్రదోషాల్లో ఈశ్వరుని స్తుతిస్తే ఈతి బాధలు, అష్టకష్టాలు తొలగిపోతాయి. శని దోషాలు కూడా తొలగిపోతాయి. అందుకే శివుడికి మామిడి పండ్ల రసంతో స్వామివారికి అభిషేకం చేయించడం వలన ధనధాన్యాలు వృద్ధి చెందుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.